ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ద్వాదశ రాశుల్లో చివరి రాశి పన్నెండవ రాశి మీనరాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి అలాగే ఉత్తరాభద్ర నక్షత్రంలో పుట్టినవారు అలాగే మాత్రం రేవతి నక్షత్రంలో పుట్టినవారు మీనలగ్నంలో పుట్టినవారు మీనరాశి వారి జ్యోతిష్యం ప్రేష్ణ యోగం బలం ఎలా ఉంది చూడు జానకిరాం మీనరాశి వారి జాతకం ప్రయత్న శాస్త్రం తలించిన కార్యం చదువు విద్య ఉద్యోగం వ్యాపారం సంసారం సంతానం ఇల్లు జాగా భూమి పర్సనల్ లైఫ్ది ఎలా ఉంది విదేశాన యోగ బలంది ఎలా ఉంది చూడు మీనరాశి వారి జాతకానికి వచ్చినండి విష్ణు ఈశ్వర్ బ్రహ్మ వచ్చినండి వారి పేరు మీద లయకారకుడు వచ్చిండు సృష్టికారకుడు వచ్చిండు యోగకారకుడు వచ్చిండు వారి జాతక బలానికి షెడీ సాయిబాబు వచ్చిండు మీన రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం చేతుల ధనం ఆగాదండి వారి పేరు మీద లక్షల్లో వచ్చినా కానీ మాత్రం కుడి చేతిలో వస్తుంటే కానీ ఎడం చేతిలో పోతూ ఉంటాయి కానీ పోయేదే కనిపిస్తుంది వచ్చేదే కనిపిస్తుంది కానీ పోయేది కనిపించదు చూసేవారు అనుకుంటారు కదా ఈ రాశి వారికి వీరికి ఏమైంది బాగానే సంపాదించరు బాగానే తింటారు బాగానే ఉంటారు అనుకుంటారు కానీ వీరి ఇబ్బంది వీరికే ఉంటుంది ఈ రాశి వారికి మాత్రం ఉత్తరాభద్ర భద్ర నక్షత్రం వారికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది పెద్దల మాట ప్రకారం నడవటం మంచిది అహంభావానికి మాత్రం పోవద్దండి కానీ మాత్రం ముఖ్యంగా రేవతి నక్షత్రం వారికి లక్ష్మీ యోగ బలం ఉన్నదండి రేవతి నక్షత్రం వారు మాత్రం ఖచ్చితంగా ఎవరికి పూజ చేసినా చేయకపోయినా అష్టలక్ష్మికి పూజ చేయటం మంచిది నవగ్రహ ధ్యానం చేయడం మంచిది ఆంజనేయ స్వామిని పూజ చేయడం మంచిది అలాగే వీరభద్రుణ్ణి పూజ చేయడం చాలా వరకు మంచిది ఇది జాతక బలానికి చూడాలంటే కులదేవతని ఆరాధన చేయడం చాలా వరకు మంచిది కులదేవత అంటే కొందరికి పోచమ్మ ఉంటుంది కొందరికి మైసమ్మ ఉంటుంది కొందరికి పెద్దమ్మ ఉంటుంది కొందరికి రకరకాల దేవతల పేర్లు ఉంటాయండి కోటి దేవతల అమ్మవార్ల పేర్లు ఉంటాయి అందరు లేస్ట్ తీయాలంటే టైం కుదరదు కానీ మాత్రం సరస్వతి మాత ఉంటుంది లక్ష్మీదేవత ఉంటుంది అలాగే మాత్రం రాజరాజేశ్వరి దేవత ఉంటుంది కంచి కామాక్షి ఉంటుంది మధుర మీనాక్షి ఉంటుంది కరెక్ట్ మాత్రం వీరి జాతకం చూడాలంటే బాసర సరస్వతి దేవత ఉంటుంది అలాగే సమ్మక్క సారక్క దేవతలు ఉంటారు బిజవాడ కనకదుర్గమ్మ ఉంటుంది అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఇంకా సర్వదేవతలు ఉంటారండి ఒక్కొక్క అమ్మవారికి ఒక్కొక్క పేరు ఉంది మహాంకాళమ్మ ఉంటుంది అలాగే వారి జాతక బలానికి మాత్రం ఈదమ్మ ఉంటుంది పోచమ్మ ఉంటుంది అలాగే రక్తమయసమ్మ ఉంటుంది కూటమయసమ్మ ఉంటుంది కట్టమయసమ్మ ఉంటుంది అలాగే ముత్యాలమ్మ ఉంటుంది అలాగే రేణుక ఎల్లమ్మ ఉంటుంది నల్ల పోచమ్మ ఉంటుంది పగడాలమ్మని తల్లి ఉంటుంది పోలీరమ్మని ఉంటుంది ఇక రకరకాల పేర్లు ఉన్నాయండి ఈ అమ్మవారిని వీరు నిష్ఠగా పూజ చేయడం చాలా వరకు మంచిది శుభం జరిగే అవకాశం ఉంది ఈ మీనరాశి వారి జాతకం చూడాలంటే కానీ మాత్రం ముఖ్యంగా మాత్రం బాధ్యతలు చాలా ఉంటాయి వీరి జాతక బలానికి పట్టుదల అధికంగా ఉంటుంది కానీ మాత్రం వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం వీరి మనస్తత్వం ఎవరికి అర్థం కాదండి ఇప్పుడు నడుస్తున్న ఘడియల్ని బట్టి వీరికి వెళ్ళినాడి శని ప్రభావం చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి సదాకిరికి సాకలి మూట అన్నట్టు ఉంటుంది వీరు ఎక్కడ పోయినా మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితే ఉంటుంది ఇటు తల్లిదండ్రుల సైడ్ చెప్పాలా అటు అత్తమాల సైడ్ చెప్పాలా ఇటు భార్యకి చెప్పాలా ఇటు ఇంటికి చెప్పాలనే ఇబ్బందుల్లో ఉంటారు వీరు వారు స్త్రీలైనా కావచ్చు పురుషులైనా కావచ్చు అలాగే వివాహమైన వారి సంగతి ఇది వివాహం కాని సంగతి వారిది మాత్రం కళ్యాణం ఇష్ట ప్రకారం చేసుకోవాలా పెద్దల ప్రకారం చేసుకోవాలా అనే ఆలోచనలో ఉంటారు ఎటు కాకుండా నడుస్తుంది కళ్యాణం దగ్గర వరకు వస్తుంది కానీ అవుతూ ఉంటాయి అలాగే వాళ్ళకి నస్తే వీళ్ళకి నచ్చువు వీళ్ళకి వస్తే వాళ్ళకి సంబంధాలు అందరికీ నచ్చితే నాసుకు పనికి మాలినోడు వచ్చే ఎవడో ఒకడు పుల్ల పెడుతూనే ఉంటాడు అసుంటి సంఘటనలు కూడా జరుగుతూ ఉంటాయి అలాగే విద్యాస్థానంలో మాత్రం నెంబర్ వన్ స్థానం ఉంటుంది కానీ మాత్రం లాస్ట్ టైంలో ఉద్యోగ స్థానంలో ఇబ్బందులు ఉంటాయి వీరు చేయాలనుకునే ఉద్యోగం ఒకటి ఉంటే వీరికి వచ్చే ఉద్యోగం ఒకటి ఉంటుంది అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం వీరి జ్యోతిష్య బలంలో ప్రతి పని ధనంతో ముడిపడే అన్నట్టు వీరికి అర్థమవుతూనే ఉంటుంది దేవుడు వరం ఇచ్చినా కూడా లాస్ట్కి దేవుళ్ళకు కూడా దేవతలకు కూడా నైవేద్యం పెడితేనే పనులు అవుతుంది అనే కాడికి వస్తుంది వీరి జాతక బలానికి కానీ వీరు జ్యోతిష బలంలో పైకి చాలామంది మంచిగానే ఉంటారు కానీ ఇబ్బందులు పెట్టాలి అణగ దొక్కాలనుకునేవారు చాలామంది ఉంటారు ఈ రాశి వారికి స్త్రీలకైనా పురుషులకైనా బాలబాలికలకైతే విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి మీనరాశి వారి జాతకం సముద్రంలో మాత్రం తీరే జాతకం కానీ వలలు సామాన్యంగా పడదు పడ్డదనుకో మాత్రం చాలా మంచిదే కాదు అది ప్రాణానికి అరిష్టం అలాంటి పరిస్థితి నడుస్తుంది చాలామంది ఒలడు ఏలిసి బోరలయాలని చూస్తున్నారు వారి జాతక బలానికి కాబట్టి మీనరాశి వారు మాత్రం మత్స్యావతార యోగ బలం ఉన్నదండి వీరిది దశావతారంలో మత్స్యావతారం ఒకటి కాబట్టి మాత్రం ఖచ్చితంగా వీరి జాతకానికి మాత్రం శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజ చేయటం శనివారం నియమం పాటించడం అలాగే వీరి జాతకానికి చూడాలంటే మాత్రం వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా పెద్దల మాట ప్రకారం నడవటం నిదానంగా ఉండటం అలాగే వీరు జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం సహనంగా ఉండటం చాలా వరకు మంచిది స్త్రీలైనా పురుషులైనా అలాగే మాత్రం వీరు జ్యోతిష ఫలంలో సంతాన అరిష్టం ఉన్న వారికి తొలగిపోయే ఉన్నాయి వ్యాపారం చేస్తున్న వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది అలాగే కొత్తగా ఉద్యోగం చేయాలనుకునే వారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులు మాత్రం వారు ఏ ఉద్యోగం చేస్తున్న వారైనా సరే అండి ఢిల్లీకి రాజైనా తల్లికి బిడ్డలేనండి ఏ ఉద్యోగం చేస్తున్న వారైనా సరే ఇబ్బందులు ఉంటాయి చిక్కులు చికాకులు ఉంటాయి చేస్తున్న కొలిక్స్తో ఆఫీసులో కొలిక్స్తో కావచ్చు సార్లతో కావచ్చు సీనియర్లతో కావచ్చు జూనియర్లతో కావచ్చు ఖచ్చితంగా విరోధాలు వస్తూనే ఉంటాయి కాబట్టి ఓపిక పట్టడం మంచిది ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అయిపోయే వరకు మాత్రం ఇబ్బందులు తప్పవండి రాశివారికి ఆ ఇబ్బందులు తొలగిపోవాలంటే ఓపికకు సహనానికి మించిన యోగమే ఎవరికి లేదండి తన సహనమే తనకు కాపాడుతుంది తన ఓపికనే తనకు కాపాడుతుంది కానీ రాబోయే కాలం మంచిగా ఉంటుంది కానీ ఎల్నాటి శని ప్రభావం చాలా ఉంది కాబట్టి వీరు జాతక బలాన్ని చూడాలంటే అయ్యప్పమాల ధరించడం వెంకటేశ్వర స్వామి మాల ధరించడం అలాగే మాత్రం హరిహరపుత్రుని పూజ చేయటం ఆంజనేయ స్వామిని పూజ చేయటం అయ్యప్ప ఆంజనేమాల ఆంజనేయమాల ధరించడం చాలా వరకు శుభబలం ఉంటుంది లేదా మాత్రం సూర్యమాల ధరించడం శివుణ్ణి పూజ చేయటం చాలా వరకు మంచిది ఇంకా విద్య విషయంలో ఇబ్బందులు ఉన్నవారు సరస్వతి మాతను పూజ చేయటం లక్ష్మీదేవతను పూజ చేయటం చాలా వరకు మంచిది అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం కంప్యూటర్ రంగం వారు కావచ్చు అలాగే ఖగోళ శాస్త్ర రంగంలో ఉన్నవారు కావచ్చు వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది కళాకారులు క్రీడాకారులకు మాత్రం తిరుగు ఉండదండి సినీ కళాకారులు కావచ్చు నిర్మాతలు కావచ్చు డైరెక్టర్ కావచ్చు హీరోలు కావచ్చు హీరోయిన్లు కావచ్చు అలాగే నటీనటులు కావచ్చు సాంకేతిక సాంకేతిక నిపుణులు కావచ్చు సంగీత కళాకారులు కావచ్చు గీత రచయిత రాసేవారు కావచ్చు గాయని గాయకులు కావచ్చు అలాగే క్రీడాకారులు కావచ్చు క్రీడా క్రీడలు అంటే కొన్ని వేరే రకాల క్రీడలు ఉన్నాయండి ఆ క్రీడాకారులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది పెద్దల పేరు నిలబెట్టే అవకాశం ఉంటుంది గురువుల పేరు నిలబెట్టే అవకాశం ఉంటుంది అలాగే వీరు ఆరోగ్య రంగంలో ఉన్నవారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది రైల్వే డిపార్ట్మెంట్ రంగం వారికి ఇబ్బందుకరమైన పరిస్థితి ఉంటుంది ఆర్టీసీ రంగం వారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది అలాగే వీరి జ్యోతిష బలంలా చూడాలంటే మాత్రం ముఖ్యంగా లేనిపోయిన నిందలు వస్తాయి స్త్రీల మీద మాత్రం పురుషుల నిందలు వస్తాయి పురుషుల మీద స్త్రీల నిందలు వస్తాయి చాలా జాగ్రత్తగా పాటించాలి ముఖ్యంగా పోలీసు కోర్టు కేసుల కాడ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి వీరి జాతక బలంలా ప్రయాణముల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి ఆకస్మికంగా వీరు ఇంట్లో ప్రయాణాలు అయ్యే అవకాశం ఉంటుంది తీర్థయాత్ర ఫలప్రాప్తి వస్తూ ఉంటుంది వీరి పేరు మీద నవగ్రహాల్లో వీరికి నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి ఐదు గ్రహాలు అనుకూలంగా లేవండి ఎల్నాటి శని ప్రభావం మాత్రం చాలా ఉంది కాబట్టి శనిశ్వరుని పూజ చేపించడం తగ్గించుకోవడం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి ముఖ్యంగా నల్ల నువ్వులు దానం చేయడం చాలా వరకు మంచిది నల్ల వస్త్రధారణ ధరించకపోవడం మంచిది అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం స్త్రీలు మాత్రం అమాస పూర్ణం ప్రయాణం చేయడం చాలా వరకు మంచిది కాదండి ముఖ్యంగా అష్టమి ఘడియలు కూడా మాత్రం ఏ ప్రయాణం చేయడం మంచిది కాదు అమావాస పౌర్ణమి అష్టమి ఘడిలో అమ్మవారిని పూజ చేయడం దేవుళ్ళని పూజ చేయడం కులదేవతని ఆరాధన చేయడం చాలా వరకు మంచిది ఇది విని చూసి ఆచరించే వారికి మీనరాశి వారికి సర్వశుభాలు కలుగుతాయండి శుభం భూయత్